మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాట్ కామెంట్స్ కావలిలో అడుగుల జాతీయ జెండా ఐ లవ్ కావలి సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డిని అభినందించిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి దేశ నాయకుల స్వతంత్ర సమర యోధుల ఫోటో ఫోటోలు మాజీ ఎమ్మెల్యేల ఫోటోలు గ్యాలరీ ఏర్పాటు చేయడం అభినందనీయం సేవలు సేవలందించిన ఎమ్మెల్యేలు మధురాంతకం మాధవరావు కేదర్ రవిచంద్ర ఫోటోలు డిపోటు టూ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో గ్యాలరీలో ఫోటోలు లేకపోవడం విచారకరం ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి వేసిన లేఅవుట్లు కావలి సులూరుపేట అనుమతులు అనుమతులున్నాయా ఆక్రమాలు లేవా అభివృద్ధి చేస్తే సహకరిస్తాం కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే తగ్గేదే లేదు మంచి పని పని తప్పకుండా అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఏవైనా సరే చేస్తామంటే తప్పకుండా వాటికి సూచన ఇచ్చేదానికి మంచి మార్గంలో పోయేదానికి ఎప్పుడు మా సహాయ సహకారాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఎంతమంది గొప్ప వ్యక్తులు లేదా పెట్టినప్పుడు ఇంకా కొన్ని కొంతమంది వ్యక్తులు పెట్టుంటే బాగుండేది అనేది కూడా నాకు కాకపోతే కొంతమంది ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ వేసు దేనందుబోగా పక్కన పోతున్నాం అని కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా మన కావే తరపున ఇద్దరు ఎమ్మెల్సీలుగా ఉన్నారు గతంలో స్వామి కూడా ఎంతో అభివృద్ధి చేసేటానికి ఒకటి ఎమ్మెల్సీ మానవ అదేవిధంగా మన పేద రవిచంద్ర గారు ఉదయం గడ బాగుండేది అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే బాగుండేదేమో అని మా అయితే అడిగిస్తున్నాం ఇంకపోతే మనం కావకు సంబంధించి స్వాతంత్ర సమవేరు చాలామంది గతంలో కావగ పుట్టి కావగంటే అప్పుడు మనకి ఉదయం కూడా కొంత భాగం మనకు ఉండేది దానికి సంబంధించి ముఖ్యంగా కొంచెం వెంకటేశ్వరి కావచ్చు రోజు వెంకటేశ్వర కావచ్చు వీరంతగా అప్పట్లో మన కావలి తరపున స్వాతంత్ర పాల్గొని స్వాతంత్ర సమయంలో పాల్గొని వాళ్ళు దేవిపోటే కాకుండా వాళ్ళ హాస్టల్ సైతం కూడా స్వన్నీ మన వాళ్ళకి దానంగా ఇచ్చిన వాడు ఉన్నాడు అదేవిధంగా నాగూరు వివేకారాడవ ఈయన మన ఈరోజు కుమారస్వామి హెడ్ మాస్టర్ విశ్వర్య వారి నాన్నగారు కూడా స్వాతంత్ర సమయంలో పాల్గొన్న వ్యక్తి అదేవిధంగా జల్దండ్రి మండలానికి సంబంధించి తిప్పారెడ్డి రామగిడ్డి తిప్పారెడ్డి హేమంత రెడ్డి కూడా స్వాతంత్ర సమయ పోరాడి పోరాడిపోయిన వ్యక్తి అవి కాకుండా గాంధీజీ గారు వచ్చినప్పుడు ఆయన చెబుతున్న దాన్ని అనువాదం చేసిన పెజవాడ సుబ్బమ్మ గారు కూడా గుర్తు అదేవిధంగా మన కావుడి పాత్రలో వచ్చి ప్రైవేట్ గాని వెలిగించడానికి కావచ్చు కూడా మన రాకేశ్వర కావచ్చు బాంబు సైతం కరకారం చేస్తుంది పోటీ నాగేశ్వరరావు కూడా మనం భావనది కాబట్టి కొన్ని అసంద సరైన కేసు లేకపోవడం వల్ల వాళ్ళు చెప్పే బాగుండేదనేది ఎందుకంటే మన భావిత గారికి టీవీ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని కూడా నేను చెప్తా ఉన్నాను అదేవిధంగా అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి పడిచినాక మేము కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యంగా చేసుకో అభివృద్ధికి మన కుమ్మకపేట రోడ్డు కావచ్చు అదేవిధంగా కామగిం రోడ్డుకి సంబంధించి యాభై ఐదు కోట్ల రూపాయలు కావచ్చు గౌరగమ్మ విద్యని కంప్లీట్ చేయడానికి గేట్ టెండర్స్ పాల్ చేసి ఇప్పుడు ఉదయోడ్డు ఎవరైతే చేస్తున్నారో సురేష్ రెడ్డి గారికి ఆ టెండర్ ఆయన చేతి చేయించి అది కంప్లీట్ చేయడానికి పదమూడు కోట్లు కావచ్చు అదేవిధంగా సంఘం బ్యారేజ్ బైపాస్ కెనాల్ సంఘం బ్యావేజీ నుంచి బైపాస్ కెనాల్ దానికోసం కావచ్చు కావాలి బ్యాలెన్సింగ్ రిజర్వా చెంది దానికోసం కావచ్చు ఇంకా మనకు సంబంధించి రామాయపట్నం పోర్టు కావచ్చు విషయ హార్బర్ కావచ్చు ఎయిర్పోర్ట్ కావచ్చు సంఘం బ్యావేజీ నుంచి లైన్ మన సంబంధించి స్టోరేజ్ ట్యాంక్ కావచ్చు ఇవన్నీ కూడా మేము రావడానికి తేవడానికి నా వంతు కావదు నేర్చుకోవడంతో కూడా నన్ను రెండుసార్లు కావాలి నేర్చుకోక ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి నేను చెయ్యాలి అనే ఒక పట్టుదలతోటి నా వంతు ప్రయత్నం నేను చేయడం జరిగింది కాకపోతే సర్వ సహజమైందంటే కొన్ని వర్సు కంప్లీట్ అవుతాయి కొన్ని వర్సు శాంక్షన్ అవుతాయి కొన్ని వర్సు శాంక్షన్ కాకపోవచ్చు కొన్ని వర్సు శాంక్షన్ అయ్యి కూడా చేస్తూ చేస్తూ మధ్య ఆగిపోవచ్చు ఇవన్నీ కూడా కొన్ని కారణాలు అయితే ఉంటాయి కానీ మేము కావాలి నియోజకవర్గానికి మంచి చేయాలా కావలి నియోజకవర్గం అభివృద్ధి పడవకపోవాలా అని ఎంతో కృషి చేశాం మా వంతు ప్రయత్నాలు చేశాం ఎన్నోసార్లు మంత్రులను తీసుకొచ్చాం ముఖ్యమంత్రి గారిని కలిసాం ఈ విధంగా మా వంతు ప్రయత్నం జరిగింది అదేవిధంగా అందరికీ తెలిసిన విషయం ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు పేద పెదవికి మంచి చేయాలా పేద పెదవికి ఏవైతే వాగ్దానాలు చేసామో ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా మనం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పొదకా ఏ విధంగా పెదవికి ఇచ్చాడో ఇచ్చినాయి అని చెప్పినవన్నీ కూడా ఆ రోజు వల్ల కొంత నిధుగా పాతమోగా కొన్ని పనులు ఆగిన మాట వాస్తవం దానికి నేను కూడా బాధపడతా ఉన్నాను ఎందుకంటే నా హాంలో ఈ కావటొంగోడు తుమ్మబెట్ట అతనికి ఉన్నట్టు కాబట్టి దానికంతా మేము భయపడేది ఈరోజు పక్కా పొరపాటు పబ్లిక్ నోటీస్ ఇచ్చినాడు గడ్డ చెన్నకేశాడు అంటే మన మహేంద్ర అన్ని ఇస్తున్నాడు మొత్తం మా జగదీష్ గారు ఉంది పాపం అదే మీకు తెలుసు మానవ చెప్పేది అజీవో కాపీ ఈ రోజు అనాథ అనేది వేస్తే తప్పేం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నేను వడే చెప్పాను ఆతగైజుడి వ్యవస్థ చేయండి ఒకవేళ అనాథ గైద్యుడు వేసినా కూడా ముప్పై అడుగు రోడ్డుగా తగ్గించేస్తే బాగుండదు రోడ్స్ చక్కగా వేయండి డ్రైన్స్ చక్కగా ఇవ్వండి కరెంట్ ఇవ్వండి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది కొంతమంది వేసుకునే పక్క వస్తారు అదే చెప్పడం జరిగింది దాంట్లో నేనే అబద్ధం చెప్పదవ్ ఆకలికి కావిడకి స్టావిడి కావి కూడా అక్కడ మధ్య వేవటేసాడు గతం ఆయన వేసిన ఇందు కావచ్చు ఆయన వేసిన వేవుడ్స్ కావచ్చు అన్ని అనాథ గది ఆ వేవుడ్స్ సగం కూడా ఎవరిదో కాదు మా జగదీశ్ గేటోడే శివకుమార్ గడ్డ ఆయన కొనేసింది కాబట్టి అది అనాథ గది వేవుడు అనేది తప్పు కాదు కాకపోతే దానికి సంబంధించి ప్రభుత్వాలు రెండు వేల పన్నెండుగా జివో రెండు వేల పన్నెండుగో రెండు వేల పన్నెండుకు ముందు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రెగ్యులై చేసే దానికి డేట్ ఇస్తున్నాము చేసుకోవాలని ఇచ్చారు అదేవిధంగా రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో జివో రెండు వేల పద్దెనిమిది ఏ గవర్నమెంట్ ఉంది తెలుగుదేశం ఉంది రెండు వేల పద్దెనిమిదిగో అప్పుడు శ్యామోగావే ఉన్నారు ఇప్పుడు టీటీడీ ఈవో ఆయనే ఉన్నాడు ఆయన ఇచ్చిన జీవో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు జీవో అంటే ఆ డేట్ దాకా ఉన్నాయి ఏమైనా ఉంటే చేసేయండి కనెక్టివి కట్టండి అని సో దాంట్లో తప్పేం కాదు కాబట్టి ఈరోజు రైల్వే స్టేట్ వేసిన ఐదారు మంది కావచ్చు లేదా ఆ వ్యాండ్స్ అమ్మిన రైతాంగం కావచ్చు అంటే రియల్ స్టేట్ వేస్తే ఒక ఎవరికైనా తీసుకుంటా రైతు తీసుకుంటా వ్యాండ్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు వాళ్ళు అమ్మేశారు వ్యాండ్ రియల్ ఎస్టేట్ కొన్నాడు వేవు చేశాడు అమ్మేదాడు కానీ ఈరోజు అడ్డగోవిగా అడ్డంగా డ్రైనేజ్ అవ్వటం పైపెట్టడం వ్యాక్ చేయటం అది కాదు అది ఎవరి ఉద్భావంతో చేస్తున్నారో నేను చెప్పను అది తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక ఈరోజు చేయటం వల్ల కొన్ని వేల మంది కొన్ని వేల మంది పాపం ఆ సైట్స్ ఒక కరదా ఒక ఇల్లు కట్టుకోవాలా అని ఎంతో ఆశ్రతతో వాళ్ళు కొనుక్కొని అభిషేసి ఒకటి నూట యాభై ఒకటి వెళ్తే ఐపాయలు అమ్ముతారు అనధికారు యాభై వేలు అమ్ముతారు ఆ పేదవాళ్ళు యాభై వేలు ఒకటికి కొనుక్కోవచ్చు వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళకి మనశ్శాంతి కాకుండా ఈరోజు చేసే అధికారు కరెక్ట్ కాదు అధికారు మరి పర్మిషన్స్ అందించిన హౌసెస్కి ట్యాక్సీస్కి ఓపెన్ గాండ్ ట్యాక్సీకి వాటన్నిటికీ ఇస్తున్నారు ఇది ఎంత మాత్రం కరెక్టు దీని వెనక మతకపోయింది ఈరోజు ఆ కొన్న ఐదు వేల మంది కావచ్చు పదివేల మంది కావచ్చు వాళ్ళకి మంచి చేయి చేతనైతే ఈరోజు ఒకటే చెప్తున్నాం రియల్ ఎస్టేట్ వాళ్ళు అన్నీ కరెక్ట్గా ఉండవు కావ్య కృష్ణాగడ్గా వేసిన వేవుడ్స్ కూడా చూగుపేటలో కరెక్ట్గా కావు వేణుగుంటలో కరెక్ట్గా లేవు కావ కరెక్ట్గా లేవు ఎవడు ఏడు ఏడో దగ్గర కొంత తప్పు అయితే చేస్తూ ఉంటారు నేను సత్యవంత్ నేను చెప్పడం లేదు ఏడో లేదు ఇక్కడ ఆయనే చేసి ఉంటాడు నేనే చేస్తుంటాడు ఇంకెవరైనా చేస్తుంటాడు పది ఒకటి చేస్తుంటాడు కానీ ఒక కాంపౌండ్ కట్టి నేను చూసిన ఫిగర్ బొమ్మ మీడియా పోయి ఒక కాంపౌండ్ కట్టేసి ఉంది దాని పక్కన పెద్ద డ్రైన్ వదిగేసి ఉంది ఆ డ్రైన్ పక్కనే వెండి మరి డ్రైన్ తోపుతున్నాడు ఇది ఎంత అన్యాయం అంటే బ్యాక్ మ్యాక్ చేస్తాగా అది కాదు ఈరోజు ఎవరిపోయా ఇవన్నీ చేస్తున్నారు అని నేను అధికారులకు ప్రయత్నిస్తున్నా ఈరోజు ఆ కొన్న ఐదు వేల మందికి అండగా ఇవ్వబడల్సిన బాధ్యత మా మీద ఉంది మా మీద కాదు తెలుగుదేశం ఇక్కడ ఉంది ఆనాడు పేద మస్తా ఉన్నారు మాకుంటే పాగతమ్మ ఉంది ఇదంతా కూడా ఎమ్మెల్యేకున్నారు కూడా ఈ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జరిగే మహేంద్ర యాదవ్ ఆనాటి నుంచి చేస్తూ ఉన్నాడు కానీ ఈరోజు కష్టపూరితంగా ఒక పార్టీకి ఉన్నాయని ఈరోజు ఆ విధంగా చేయటం కరెక్ట్ కాదు దీనివల్ల ఇబ్బంది పడేది రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు కాదు సైట్ వ్యాండమ్మిన రైతు కాదు ఈరోజు ఒక ఉండేదానికి ఒక నివాసం కట్టుకుందామన్న ఒక పేదవాడు అనేది గుర్తుపెట్టుకోవాలి కూడా ఈరోజు నేను ప్రత్యేకా ముఖంగా చెప్తా ఉన్నాను ఈ రోజు వేలిపోయిన అభాండాలు నూట ఇరవై ఐదు ఎకరాలు నేను అందుకే ఇక్కడ కట్టించాను ఈ రోజు నేను ఆర్టీఓ గారు ఇక్కడ ఎట్టించాను ఎక్కడెక్కడైతే గుంట కావచ్చు కాయ కావచ్చు ఏదో ప్రభుత్వ భూమి కావచ్చు ఎక్కడైనా సరే ఒకటి సైట్కి అమ్ముంటే ఆ డాక్యుమెంట్ తీసుకురామని తప్పకుండా వాళ్ళకి సపోర్ట్గా నేనుంటాను దానికోసం మేము కూడా ఫైట్ చేస్తామని చెప్పాను ఏదో నేను వస్తాను ఎమ్ఐను అని చెప్పడం కాదు వెయ్యి ట్యాక్స్ ఆర్టీఓ కానీ తెమ్మని చెప్పని ఇస్తున్నాం మేము కూడా ఆర్టీఐ అప్లై చేస్తున్నాం మొత్తం ఇవ్వమని ఇది గుర్తుపెట్టుకోవాలి ఈరోజు దీని వలన ఎంతోమంది కాబో పెదే కాదు ఎక్కడెక్కడ గ్రామాల నుంచి కాబోకి స్థిరపడతా ఉన్నా వాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఇబ్బంది పడే పరిస్థితి దాపగించింది కావలికి దీని వలన ముఖ్యంగా ఒక్క రియల్ ఎస్టేట్ డౌన్ అయిన వారి వలన ఈరోజు వ్యాపకా దెబ్బతింటాయి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్య పనిపోద్ది ఈరోజు ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి దీనివలన మనీ వెటేషన్ ఆగిపోద్ది దీనివలన ముఖ్యంగా నష్టపోయేది వ్యాపారం ఇంకోటి కూడా చెప్తున్నాను మీ అందరూ అనుకోవచ్చు ఎందుకని ఈ పరిస్థితి అని జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు పేదవాకి దాదాపు ఒక కావలి పట్టణానికే కావలి నియోజకవర్గానికి పదిహేను వందల యాభై కోట్లు డైరెక్ట్ బెనిఫిట్స్ బటన్ నొప్పితే అకౌంట్లో పోయినాయి పెన్షన్ కావచ్చు చేతి కావచ్చు ఆశగా కావచ్చు అమౌంట్ కావచ్చు రైతు భరోసా కావచ్చు ఈ విధంగా ఆరోగ్యశ్రీ కావచ్చు మంచిగా భరోసా కావచ్చు ఎన్ని మొత్తం మీద పదిహేను వందల కోట్ల రూపాయ ఈరోజు ఇప్పుడు జీవితం ఎమ్మెల్యే ఉంది కాకపోతే మేము కోరుకునేది ఈరోజు కావచ్చు ఒంకోటి ఒకటి ఎగ్జాంపుల్ ఎత్తుకుంటే బృందాకాల నుంచి ముసునూ బైపాస్ దాకా ఆ రోడ్డుకి సంబంధించి నా హయాంలో రెండు వైపు కూడా కాంపౌండ్ కాని ఫుట్పాతు పది అడుగు పాత్ డ్రైనేజు పైప్ పోయేదానికి సపరేట్ డ్రైన్ ఆ విధంగా వేడి కాకుండా ఇన్ బిట్వీన్ బోత్ పాత్ ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ పోగ్స్ కాకుండా వాటిని అవుట్ సైడ్ వేయించి ఫీచర్గా ఎవరికి ఇబ్బంది కాకుండా ఈవెన్ ట్రాన్స్ఫార్మర్స్ రోడ్డు మీద కాకుండా దానికోసం ప్రత్యేకంగా టీమ్స్ని బెంగళూరు తీసుకొని ఆ డిజైన్స్ అంతా చూపించి ఆ విధంగా చేయించడం జరిగింది బాధాకరమైన విషయం ఎక్కడ వస్తుందంటే ఈరోజు ఉదయ్గిరి గోడ్ వేస్తున్న సురేష్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో దుత్త మద్దుకుపోతాక ఆ రోడ్డు శాంక్షన్ అయింది నేను ఆ రోడ్డు చేసేటప్పుడు సురేష్ రెడ్డి గారితో నేను మాట్లాడాను కావలి పట్టణం వరకు మీరు రోడ్డు చేసేటప్పుడు దానికి సంబంధించి ముతునూరు సైడ్ ఏ విధంగా చేస్తున్నాను డ్రైనేజెస్ ఎండ్ టు ఎండ్ అంటే కాంపౌండ్ ఆనుకొని ఒకేసారి వేస్తే మీరు వేయాల్సిన రోడ్డు మధ్యలో చేసుకుంటే మిగతాది కావాల్సి మున్సిపాలిటీ చేత ఏదో స్పెషల్ ఫండ్ చేత నేను నేపిస్తానని చెప్పడం జరిగింది కానీ ఈరోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే గారికి కూడా ఎందుకు దాని మీద పెద్ద పెట్టడం లేదు ఎందుకు ఆ రోడ్డు వాగు కాంపౌండ్ నుంచి ఇరవై అడుగు ముందు డ్రైనేజ్ చేస్తా ఉంటే ఎందుకు దాన్ని ఆపేసి ఆ విధంగా వెనక్కి తోసి చేస్తే బాగుండే ఫ్యూచర్గా మనకు కావాలి పట్టణం గడ్డి మనం చూస్తున్నాం ఈరోజు పోయి మార్కెట్ కాడ నడిచే దానికి పరిస్థితి లేదు వెహికల్స్ కోదు యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి పెద్ద ఎంత ఇబ్బంది పడుతున్నారు అటువంటిది కావాలని ఒక యాభై సంవత్సరాల ముందు చూపుచొచ్చు ఆ డ్రైనేజీని ఇప్పుడే వెనక్కి వేయించి చేస్తే బాగుంటుంది దాని మీద ఎందుకు అగతత్వం వహిస్తున్నా నేను ఈరోజు ఎమ్మెల్యే కానీ నేను అడుగుతాను ఎప్పటికన్నా మించిపోయింది కదా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు వాటిని దాన్ని తక్షణమే కాంట్రాక్టర్ను పెట్టి మున్సిపాలిటీ అధికారులతో మాట్లాడి ఆ గ్రైన్ కాంపౌండ్కి ఆనించి ఫుట్పాత్ పెద్దడు పెట్టి పక్క ఏ విధంగా డిజైన్ చేస్తున్నామో విధంగా చేసి ఆ రోడ్డుని మనం సిక్స్ గయించ్ గా మద్దుపాడు దాకా చేస్తే బాగుంటుంది దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి అని నేను ఈరోజు ఎమ్మెల్యే కానీ సూచిస్తున్నాను అడుగుతున్నాను కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్ట పెట్టినందుగా కావలి పట్టణం బాగుపడది ఎంతోమందికి ఫ్యూచర్లో అభివృద్ధికి బాగుంటుంది అని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా అదేవిధంగా ఈరోజు తుమ్మక పెంటగోడ్డు పెంట పెంటగోడ్ కూడా మేము ఏ ఏరియాకు పోయినందుకు బాధపడుతున్నాం కెంపుగ అనేది మాకు కాదు కెంపు చేయాలంటే ఎప్పుడో చేసుకుంటు కానీ ఫంనింగ్ ప్రాజెక్ట్స్ మనం కంప్లీట్ చేయగా టెంపు చేతులు దూసుకోవడం కరెక్ట్ కాదని ఈరోజు కాబోయే పట్టణంలో ఉంది కాబోగింత్ రోడ్డు ఉంది ముసున నుంచి పొందామని కాని దాకా ఆ రోడ్డు కాంక్రీట్ మొత్తం రోడ్డు వేపిస్తే బాగుండేది కానీ చిన్న గోడ్ వేసి తాగోడ్ వేసేసి ఏదో దాన్ని పోయి మరి మీడియా వీడియో సోషల్ మీడియా పెట్టి దాన్ని చేసుకోవడం కాదు నేను చెప్పేది ఎమ్మెగ్య గారి సూచన ఇక్కడేం ఫ్లేమింగ్ లేదు మనకు కాబోయి నియోజకవర్గ అభివృద్ధి కావాలి మనకు కాబోయి పట్టణం అభివృద్ధి కావాలా ఏదైతే బ్రహ్మంగా కాబోయి కనకపట్నం కావాలా అన్నదే మా ధ్యేయం అందుకే చెప్తున్నాను ఆ రోడ్డుని గా స్టార్ట్ చేయండి అదేవిధంగా అదే విధంగా ఏదైతే మేము స్పెసిఫికేషన్స్ ఏదైతే సూచనలు ఇచ్చామో విధంగా దాన్ని చేయించండి తప్పకుండా మీకు మంచి వస్తుంది ఆ విధంగా మీరు ఎందుకంటే గతంలో మేము కూడా చేస్తున్న మాకు చాలా అవగాహన ఉంది కాబోయే ఏ విధంగా అభివృద్ధి చేయాలి దానికి ఒక ప్లాన్ ఉంది ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని మేము అడుగుతూ ఉన్నాం ఏదైతే మేము అదే విధంగా మీరు కూడా చేయండి జరుగుతున్న పనులు ఆపి దాన్ని గా వెనక్కి నెట్టి ఆల్మోస్ట్ ఇరవై ఏడుగు ఇరవై అడుగు అంటే నలభై అడుగు రోడ్డు మనకి తగ్గిపోతూ ఉంది ఆ విధంగా చేసినంత అక్కడ ఉన్న పెదవి కావచ్చు ఆ పక్క మద్దుకు పడితే ప్రాంతంలో ఉన్న పేదలు కావచ్చు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది అని సూచిస్తాను అదే అదేవిధంగా తుమ్మ పెట్టగట్టు అప్ టు మన బ్రిడ్జి ఏదైతే బైక్ పాస్ రోడ్ ఉందో అక్కడ దాకా డబా రోడ్డు మనం వేసి సెంటర్ గైటింగ్ వేయాలనేది మా ధ్యేయం అది కూడా మేము మున్సిపాలిటీ అధికారులతో గతంలో మాట్లాడున్నాం అప్పుడు ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు తావాత జావన్ కుమార్ గారు కావచ్చు వాళ్ళందరితో కూడా మాట్లాడి దానికి ఎస్టిమేషన్స్ ఇక్కడ వేయించాం అదే రైతు తుమ్మపంటే రోడ్డు కూడా డబా రోడ్డు వేసి సెంటర్ గైటింగ్ ఆ బ్రిడ్జి దాకా మన హైవే ఏదైతే బైపాస్ పాస్ రోడ్డు ఉందో అక్కడ దాకా అనేది మా కోరిక దానికి కూడా మీరు ప్రయత్నించండి అదేవిధంగా తుమ్మపేట జంక్షన్ ఎక్కడైతే తుమ్మపేట జంక్షన్ ఉందో అన్నగా రోడ్డు పోదు తుమ్మపెండ రోడ్డు పోద్దు కొత్త శబ్నికి రోడ్డు పోద్దు అక్కడ ఏవైతే అక్కడ ఎన్టీఆర్ విగ్రహం కావచ్చు రాజశెక్రెడ్ గారి విగ్రహం కావచ్చు ఉన్నాయో అక్కడ ఈవెన్ బస్సు తిరిగేదానికి కూడా ఇబ్బందిగా ఉంది అక్కడ షాపు అందరితో కూడా మేము మాట్లాడాము ఆయనకి ఇంజనీర్ కూడా మాట్లాడే కాగి చేసే దానికి అడిగి ఉన్నారు వారిని వెనక్కి జరుపుకోమని ఆ ప్రదేశానికి సుందరంగా ఒక పెద్ద సర్క్గా చేసి ఏదైతే గవర్నమెంట్ భూమి ఆక్యుపై చేస్తున్నారో వాటిని రిమూవ్ చేసి ఆ ప్రాంత ప్రజలకి ఎక్కడ ఆటంకం లేకుండా చేయాలనేది కూడా మా యొక్క సూచన కాబట్టి ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకోపోతే తన బాగుంటుంది మంచి పేరు వస్తుందని మేము సూచిస్తున్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి నెల్లూరు సంఘం బ్యాగేజ్ రావడం జరిగింది అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ ఆయన కూడా ఇక్కడికి రావడం జరిగింది కాకపోతే ఈరోజు మన కావలి నియోజకవర్గానికి సంబంధించిన రైతాంగం కోసం మనకు కావాల్సిన నీటి వాటా కోసం ఏదైతే అప్రాక్సిమేట్ మనకి సంఘం బ్యాగేజీ నిండుద్దో మనకి ఏదైతే సోమసేవ బ్యాగేజీ నిండుద్దో అప్పుడు మనకు రావాల్సిన వాటా అప్రాక్సిమేట్ కావలి కావాలి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ టీఎంసీ వాటర్ మనకు కావాల్సిన కూడా మనకు వచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే ఖరిగి కావ డౌన్లో ఉండడం వల్ల మన ఓటర్ అంతా కూడా ఇవ్వచ్చిపోతా ఉంది కాబట్టి ఆ సంఘం బైపాస్ కెనాల్ అనేది కావాలని దానికి సంబంధించి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆ రోజు నేను ఎస్టిమేషన్ చేయించి అప్పు పంపిస్తున్నాను దాన్ని కూడా సాధించి తప్పకుండా ఆ కెనాల్ని అడిగి ఉంటే చంద్రబాబు నాయుడు గారిని బాగుండేది కానీ దాన్ని అడిగలేదు కానీ నేను ఎక్కడైతే మీడియాగా అయితే చూడలేదు కాబట్టి దాన్ని కూడా ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తున్నాను అదేవిధంగా ఈరోజు కావోగా పూడిక తీసినంత మంది అలా కాదు అది కామన్ గా ప్రతి సంవత్సరం మున్సిపాలిటీ వాళ్ళు చేస్తా ఉంటారు పంట కాగా కావచ్చు అడ్డ కావచ్చు ఇంకేదన కావ కావచ్చు ఈ రోజు కావో రిజర్వ్ రిజర్వా ఎక్కడ కూడా అనుమతులు కాకుండా తోవటం దాన్ని సీజ్ చేశారు కాబట్టి మాకు మెటీరియల్ అందుబాటులో లేదు ఇది కావ్యాకృష్ణారెడ్డికి సంబంధించిన కాగి కాబట్టి మాకు ఇప్పుడు మెటీరియల్ కావాలంటే చేమకు చేము కుత్తి నీతి దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి హీట్ అండ్ పెట్టించండి అని అడిగితే మేము పెట్టించాం నీకేనా కావాలంటే ఫోన్ లో మాట్లాడమని డైరెక్ట్ మాట్లాడుతుంది ఇప్పుడే కాంటాక్ట్ అవుతుంది నీకేనా ప్రూఫ్ కావాలి నేను అడిగితే చెప్తున్నాను నేను నీకు అదే చెప్తున్నాను అడిగా కాబట్టి కాబట్టి ఇది కావచ్చు తొమ్మిది పంట కాదు నా మా కాంటాక్ట్ నేను చేయను అని చెప్పి ఆపడం ఒకే ఆగిపోయింది చేసింటే బాగుండేది అఫ్కోర్స్ బిల్స్ కూడా కొద్దిగా డిలే అయిన మాట వాస్తవం ఈ కాకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాగా దానికి నేను కూడా బాధపడుతున్నా ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి సరిదిద్దుకోవాలి నేను చేయకపోతున్నా నేను బాధపడుతున్నాను ఈరోజు అవకాశం వచ్చింది చేయమని చెప్తున్నాను